శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా కావలి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ నాయకుడు దేవరకొండ శీను ఆధ్వర్యంలో షటిల్ టోర్నమెంట్ క్రీడలను ఏర్పాటు చేశారు. కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో I love Kavali selfie point వద్ద షటిల్ టోర్నమెంట్ క్రీడల్లో విజేతలైన విజేతలకు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి క్రీడాకారులను అభినందిస్తూ బహుమతి ప్రదానం చేశారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు దేవరకొండ శీను, మిత్ర బృందం మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, ఈ రాష్ట్రాన్ని రామరాజ్యంగా నడుపుతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా సోదరుడు దేవరకొండ సీను వారి మిత్ర బృందం అంతా కూడా కావలిలో ఒక టోర్నమెంట్ నిర్వహించాలి, చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజున బహుమతి ప్రదానం అందించాలి, అందరిలో కూడా క్రీడా స్ఫూర్తిని పెంచాలి, అందరూ కూడా స్పోర్టివ్గా బాబు గారిని చూసి స్పోర్టివ్గా ఎలా నడవాలో నేర్చుకునే విధంగా ఈరోజు ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. ఈ ప్రధాన బహుమతులన్నింటినీ కూడా అందించాలన్నప్పుడు నాకు మ్యారేజ్ ఉన్న కారణాన్ని అటెండ్ కాలేకపోయాను. నాటి నుంచి నేటి వరకు కూడా వారు చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా పొందేటువంటి బహుమతిని ఒక మంచి అకేషన్లో తీసుకోవాలని వారు కోరటం, ఈ రోజున జాతీయ జెండా నీడన అందరం తలెత్తుకునేటట్టు ఆ జెండా, మువ్వన్నెల జెండా నీడన బతుకుతున్నాం అనేటువంటి ఒక ధైర్యం ఇచ్చేటువంటి సందర్భంలో సహనానికి, ఓర్పుకి నాంది పలికే ప్రాంతం ఈ సెల్ఫీ పాయింట్. ఇక్కడ ఉన్నటువంటి మూర్తులందరినీ సందర్శించినప్పుడు ఎన్నో భావాలు, ఎన్నో త్యాగాలు, ఎన్నో అనుభూతులు కలగలిపిన ప్రాంతం. ఇక్కడికి వస్తే ఒక మనందరికీ ఒక స్ఫూర్తినిస్తుంది. ఎంతోమంది వాళ్ళ ప్రాణ త్యాగాలు చేసిన ఫలితంగా ఈ జాతీయ జెండా మనకు వచ్చింది. ఈ కావలిని అభివృద్ధి చేసినటువంటి ఎమ్మెల్యేలు అందరూ ఇక్కడ ఉన్నారు. జాతీయం, ప్రాంతీయం, అహింస, హింస అన్నీ కలగలిపితే భారతదేశం అనే దానికి నాంది పలుకుతున్నాం. ఈ జెండా నీడన మా టోర్నమెంట్లో గెలుపొందినటువంటి సోదరులందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు అందిస్తూ, కావలి మీద మమకారం, కావలి గాలి మీద మమకారం, కావలి గడ్డ మీద అనురాగం అన్నీ పుణుకు పుచ్చుకుని ఈ కావలి మాది, మేము నడిచే నడక, పీల్చే గాలి అన్నీ కూడా ఈ కావలి కాబట్టి మా కావలిని ప్రేమించండి అని. ఎందుకంటే ఈ రోజున రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభివృద్ధి ప్రదాత అయినటువంటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కావలి అభివృద్ధి కాబోతుంది. ఈ కావలి రాష్ట్రం నలుమూలలో ఉన్న ప్రజానీకానికి ఒక స్ఫూర్తినిచ్చేటువంటి ప్రాంతంగా, అందుకే అందరికీ ఆమోదయోగ్యమైన ప్రాంతంగా వెదజల్లేటువంటి ఈ కావలిని I love కావలని భారతదేశం అంతా మన వైపు చూసే విధంగా ఒకవైపు జెండా, ఇంకొక వైపున I love కావలి, అందరి మూర్తుల యొక్క విగ్రహాల మధ్య ఈరోజు ఈ స్పోర్ట్స్లో పాల్గొని బహుమతులు పొందినటువంటి వాళ్ళందరికీ గిఫ్ట్లు పొందటం కావలి గడ్డ మీద మొట్టమొదట ఒక మంచి ప్లేస్లో ఈరోజు వాళ్ళు బహుమతులు పొందుతున్నారు. ఈ పొందే బహుమ బహుమతి వాళ్ళ జీవితానికి విజయానికి నాంది వైపు పలుకుతుందని, ఇటువంటి ఎన్నో రకమైన విజయాలు వాళ్ళు అందుకోవాలని, జీవితంలో ఒక ఉన్నత స్థాయికి ఎదిగేదానికి ఈ స్ఫూర్తి, ఈ నేర్పు, ఈ సహనం, ఈ స్పోర్ట్స్మ్యాన్షిప్ పనిచేస్తుందని, ఇది ఈరోజు ఈ పదవితో, ఈ గిఫ్ట్తో స్టార్ట్ అయినటువంటి జీవితం ఒక ఉన్నతమైన స్థాయికి ఎదిగేదాకా వాళ్ళందరూ ఎదగాలని మనసారా వాళ్ళందరికీ కూడా బ్లెస్సింగ్ ఇస్తూ వారందరికీ.
మూడు ప్లేసులు నిర్ణయించడం అయింది. థర్డ్ ప్లేస్ ఈ క్రీడా పోటీల్లో కుడియడంగా అరవై టీములు కావలి నియోజకవర్గ పరిధిలో తలపడ్డారు. వారిలో విజేతలుగా మూడు టీములు. మూడో team third prize Sudheer Naidu and Ayodhya.
సార్ సార్ నా అటు కూర్చోండి sir. Sir okay sir. స్టార్టింగ్లోనే ఉన్నాను సార్. మెడల్స్ ఇవ్వండి సార్.
వీళ్ళిద్దరు కూడా మూడో స్థానంలో నిలిచారు. ఫర్దర్గా జరిగే పోటీల్లో మొదటి స్థానానికి పోటీ పడాలని.
Okay sir, okay sir, okay sir.
అదేవిధంగా ద్వితీయ స్థానానికి మామూలుగానే జవహర్ భారతి ఫిట్నెస్ సెంటర్లో ఉన్నటువంటి పీటీగా ఉన్నటువంటి బ్రహ్మ వీరు రెండో స్థానంలో నిలవడం జరిగింది.
Cut చేయొద్దు.
వీరికి షీల్డ్తో పాటు కొంత ప్రైజ్ మనీ. ఈ క్రీడా పోటీలు నిర్వహించడంలో కూడా బ్రహ్మయ్య కూడా కొంత బాధ్యత తీసుకున్నారన్న.
Okay sir, ఓకే.
మిస్ అయ్యాడు, వాళ్ళ బదులు వాళ్ళ ఫాదర్ వచ్చారన్న. అదే ఈక్వల్ గా ఉన్నారు అంతా కూడా. వెంకీ రండి ముందుకు కూడా, మీరు కూడా అందరూ వస్తారు. ఈ ప్రైజ్ మనీ తీసుకు ఇంకో అబ్బాయి సేమ్ అంతే ఉంటాడు. మళ్ళీ వెంటనే పెట్టమను.
Okay sir.